హాయ్ అండి, నేనైతే పల్లి చెక్క చేస్తున్నా. పల్లి చెక్క ఇదే ఫస్ట్ టైం చేయడం. ఇంతకుముందు ఎప్పుడు పల్లి చెక్క చేయలేదు. ఒకసారి చేద్దామని యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో. కేజీ పల్లీలకి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నా. పల్లీలన్నీ దోరగా ఏం చేసుకున్నా సిమ్లో పెట్టి. బెల్లం పాకం పట్టుకుంటున్నానండి. పాకం అయితే నాకు అస్సలు రాదు. యూట్యూబ్లో చూసా, ఎలా వస్తుందో ఏంటో ఫస్ట్ టైం చేస్తున్నా. మొత్తం ఏం చేసుకున్నాయన్నీ పొట్టు తీసేసుకుని చెక్క చేసుకుని పక్కన పెట్టుకున్నాను ఇవన్నీ. అయితే ఇదే ఫస్ట్ టైం నేను పట్టడం, మరి ఇది ఎలా వస్తుందో ఏంటో. చెక్క చేసేదాకా అంతా కంగారే. పాకం మొత్తం కరిగిపోయింది. అన్నీ నలకలు ఉన్నాయన్నీ వడపోసేసుకున్నా. ఇందులో కొంచెం పంచదార కూడా వేసా. నేను చేసిన ప్రాసెస్ కరెక్టో కాదో కామెంట్ చేయండి, నాకైతే కొత్త. చూడండి ఎంత బాగా వచ్చిందో. భయపడకుండా చేసా, అయినా బాగానే వచ్చింది. మరీ అంత నీట్గా అయితే రాలేదు కానీ కొద్దిగా అయితే పర్లేదు, బాగానే వచ్చినాయి. చెక్కలు కూడా బాగా వచ్చినాయి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయి. చేసినవి మాత్రం 2 సార్లు చెడిపోయింది, మూడోసారి ఇలాగ వచ్చింది. ఇంకోసారి కూడా ట్రై చేసి అప్పుడు మంచిగా వస్తాయి అన్నీ ముక్కలు ముక్కలు.